వలస పాలకుల గుండెల్లో వణుకు పుట్టించిన మహా తిరుగుబాటు నాయకుడు భగవాన్ బిర్సా ముండా. బ్రిటిష్ దొరలపై జంగిల్ తుఫాన్ల అగ్నిజ్వాలలా తిరగబడిన ఆ గిరిజన సింహం చరిత్ర కేవలం గతం కాదు, అది గిరిజన గౌరవానికి, ఆత్మ గౌరవానికి అచంచల సంకల్పం. పదిహేనవ శతాబ్దంలో జల్, జంగల్, జమీన్ హక్కుల కోసం ఆయన చేసిన మహా తిరుగుబాటు తరతరాలుగా దోపిడీకి గురైన గిరిజన సమాజాన్ని ఏకం చేసి ఈ పుణ్యభూమిపై వారి హక్కులు బలంగా చాటి చెప్పింది. బిర్సా ముండా అసంపూర్తిగా వదిలి వెళ్లిన ఆ ఆత్మ గౌరవ యాత్రను పూర్తి చేస్తూ గిరిజన సమాజాన్ని దేశానికి మూల స్తంభంగా నిలబెట్టే సంకల్పాన్ని ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ నాయకత్వంలోని BJP ప్రభుత్వం నెరవేరుస్తోంది. ఇందులో భాగంగా గిరిజన స్వాతంత్ర సమర యోధుల త్యాగాలను దేశం గుర్తించేలా నవంబర్ పదిహేనును జన్ జాతీయ గౌరవ్ దివస్ గా ప్రకటించింది. అలాగే గిరిజన కళలు, సంస్కృతిని ప్రపంచానికి పరిచయం చెయ్యటానికి ట్రైబల్ మ్యూజియాలను ఏర్పాటు చేసింది. సబ్కా సాథ్ సబ్కా వికాస్ మంత్రంతో ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలలు, వన్ ధన్ కేంద్రాలు మరియు ప్రత్యేక ప్రధానమంత్రి జన్మన్ అభియాన్ వంటి పథకాల ద్వారా గిరిజనులకు విద్య, ఉపాధి, ఆరోగ్యాన్ని అందించి సాధికారత కల్పిస్తోంది. అత్యంత ముఖ్యంగా దేశ చరిత్రలో తొలిసారిగా ఒక గిరిజన బిడ్డను శ్రీమతి ద్రౌపది ముర్ము గారిని అత్యున్నత పదవి అయిన రాష్ట్రపతిగా నియమించి గిరిజన సమాజంపై తమకున్న చారిత్రక నిబద్ధతను BJP నిరూపించింది. భగవాన్ బిర్సా ముండా చూపిన స్ఫూర్తిదాయక మార్గంలో ప్రధాని మోదీ నాయకత్వంలో గిరిజనుల భాగస్వామ్యం మరియు అభివృద్ధితో కూడిన వికసిత భారత్ నిర్మించే దిశగా BJP బలమైన అడుగులు వేస్తోంది.